పిల్లాడు ఎక్కడ దొరుకుతాడు ఇదో ఒకవేళ పిల్లవాడు పారిపోయాడే అప్పుడే పుట్టిన పిల్లాడు ఎలా పారిపోతాడు అండి అప్పు పారిపోవడం ఎత్తు పోయి ఉంటాడు స్వామి నా బుజ్జి ఫ్రెండ్ మోహన్ చూసాను వీడి అమ్మ నాన్న కలుపు బాబు నీ దగ్గర ఉన్నాడా ఎవరైనా ఎత్తుకుపోయారేమోనని కంగారు పడిపోయాను సారీ బాబు నీకు మనం రేపు బాబు పెద్ద అయ్యాక నా కాలర పట్టుకుని ఒరే ఫ్రెండ్ మా నాన్న ఏడ్రా అంటే నేను ఏమని సమాధానం చెప్పను అందుకని బాబు నీకు ఇవ్వను నీకు ఇవ్వను రేపు మా అమ్మ ఎక్కడైనా అడిగితే సమాధానం ఏం చెప్పను క్షణం సేపు బాబు కనపడకపోయేసరికి మీరు మీ గొడవలు మర్చిపోయి ఒకటైపోయారు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉంటామని ప్రామిస్ చేస్తూ ఇద్దరు కలిసి అడిగితేనే బాబుని మీకు అని తాను క్షమించు ఇంకెప్పుడు నీ మనసు బాధపడు ఇద్దరం కలిసి బాబుని తీసుకుందాం మేం బాబుని తీసుకో అదేంటి ప్రకాష్ రియలైజ్ అయితే నువ్వేంటి రివర్స్ అయ్యావు తీసుకోవాలంటే నాదో కండిషన్ నువ్వు శాంతి మళ్ళీ కలుస్తామంటేనే మేం బాబుని తీసుకుంటాం వద్దనుకుని వెళ్ళిపోయింది తాను వస్తానంటే నేను వద్దాను ఏమిటి డెకరేషన్ డెకరేషన్ కాదలను రియలైజ్ చేశాను అమ్మాయిలో మార్పు వచ్చింది అనిత మీ ఫ్రెండ్షిప్ నా పార్థం చేసుకున్నాను అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏమిటో నాకు ఇప్పుడే అర్థమైంది తీసుకోండి నాన్న అంటే ఎమోషన్ ఆపుకోలేక ఏడుస్తుంటాడు అర్థం ఉంది నువ్వెందుకునా ఏడుస్తున్నావు ఈ శుభ సమయంలో మీ అమ్మ కూడా ఉంటే అవును గుర్తొచ్చింది నువ్వు మా అమ్మను కొట్టావా నువ్వేవి కొట్టావు నువ్వు మా అమ్మను కొట్టావా